పాకాల మండలం వెలుగు కార్యాలయంలో సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పులివర్తి నాని పాల్గొన్నారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం స్థానిక వెలుగు కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ మండల సర్వసభ్య సమావేశంకు ముఖ్య అతిథిగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని హాజరయ్యారు. పాకాల జెడ్పీటీసీ నంగా పద్మజారెడ్డి ఎమ్మెల్యే నానిని శాలువాతో కప్పి సత్కరించారు. అధికారులు గత ప్రభుత్వంలో మొదలుపెట్టి పూర్తికాని పనుల గురించి ప్రస్తావించారు. రెవెన్యూ డిపార్ట్మెంట్, ఎంపీడీఓ, ఎలక్ట్రికల్, వైద్య సిబ్బంది, వైద్యులు, ఎక్సైజ్ వసు సంవర్ధక, ఆర్టీసీ, ఆర్ఎన్బి, విద్యుత్ పలు శాఖల అధికారులు సమావేశంలో పాల్గొని మండలంలోని సమస్యలను, పెండింగులో ఉన్న పనులను, జరగవలసిన అభివృద్ధి గురించి వివరించారు. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడుతూ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచార సమయంలో ప్రజలకు ఇచ్చిన పలు వాగ్దానాలు, వాటి పరిష్కార దిశగా అధికారులు అడుగులు వేయాలని, అంతేకాకుండా ఎన్నికలకు ముందు మాత్రమే రాజకీయం, ఆ తర్వాత నియోజకవర్గ అభివృద్ధే నాకు ముఖ్యమని ఎమ్మెల్యే నాని స్పష్టం చేశారు.
మనం గెలిపించిన దానికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున శిరస్సు వహిస్తూ నమస్కరిస్తాం. ఇప్పుడే కొన్ని విషయాలు కూడా ముఖ్యమైన అధికారులు కూడా చెప్పడం జరిగింది. వాటన్నింటిని కూడా నోట్ చేసుకున్నా. ఈ సమస్యలపైన, రాసుకున్న సమస్యలపైన నెక్స్ట్ సర్వ సభ సమావేశం లోపల మ్యాక్స్ ఎంత చేయాలని క్లియర్ చేసేదానికి నేను తీసుకుంటానని కూడా సభాముఖం కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా జెడ్పీటీసీ గారు కానీ ఎంపీపీ గారు కానీ కొన్ని చెప్పారు, కొన్ని బిల్డింగ్స్ కంప్లీట్ కాలా చేసి పెండింగ్ ఉందని, వాటి ఎక్కడెక్కడ అవసరం ఉందో వాటి అవసరాల నిమిత్తం హండ్రెడ్ పర్సెంట్ అధికారులతో మాట్లాడి కంప్లీట్ చేసే బాధ్యత తీసుకుంటానని కూడా సభాముఖం కూడా అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎక్కడ కానీ కక్ష సాధింపు ధోరణి అనేది నా దగ్గర ఉండదు. ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్, ఎలక్షన్ అయిన తర్వాత నేను ఓన్లీ డెవలప్మెంట్ కోసం ఉంటాను. ఎలక్షన్ ముందు మూడు నెలలు ఉండొచ్చు, ఆరు నెలలు ఉండొచ్చు. ఏ విధంగా నేను గెలుపు కోసం, పార్టీ గెలుపు కోసం పోరాడతాను, ఈ నాలుగు సంవత్సరాలు కూడా ప్రజల యొక్క అభివృద్ధి కోసం పోరాడతా. కాబట్టి అందరూ మనందరూ సహకరించి మన పాకాల మండలం, నాది కూడా సొంత మండలం పాకాల మండలం, పాకాల మండలాన్ని అభివృద్ధికి ముందు తీసుకుని పోదాం. దీనికి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు కోరుకుంటున్నా. అదేవిధంగా మీకు పాకాల మండలంలో మన పాకాల దామల చెరువుకి బైపాస్ రోడ్ లేదు. మొన్న మూడు రోజుల ముందు కూడా మేము దానిపైన సర్వే చేసి దానికి సంబంధించిన కొందరు ఉన్నతాధికారులు చూసుకుపోయాం. దానిపైన కూడా నిన్న పెద్ద ఆయన దృష్టికి తీసుకుంటే సీఎం గారు కూడా ఒక లెటర్ ఈ రోజు రేపు ఇస్తున్నారు. దాన్ని తీసుకుని గడ్కారీ గారి దగ్గర కూడా నేను వెళ్ళి ఇచ్చేసి వస్తా లెటర్. ఏంటంటే అది ఎందుకు ఎందుకు చెప్తున్నా అంటే ఆ ఎన్హెచ్ నుంచి ఈ ఎన్హెచ్కి లింక్ రోడ్ పెట్టాలి. లింక్ రోడ్ పెడితే మనకి ఈజీ అవుతుంది. స్టేట్ ఫండ్స్ మన దగ్గర లేదు. స్టేట్ ఫండ్స్ లేనప్పుడు బైపాస్కి ఎన్హెచ్ పెట్టుకోవచ్చు. దాని విధంగా డెవలప్ అవుతుంది. అది డెవలప్ అయిందంటే ఆటోమేటిక్ బైపాస్ వచ్చిందంటే పక్కన ఉన్నటువంటి ఆ రోడ్ బైపాస్ రోడ్ అనుకున్న ప్లేస్ అంతా కూడా అభివృద్ధి చెందుతుంది. పాకాల టౌన్ కొంచెం ఎక్స్టెన్షన్ అవుతుంది. ఎక్స్టెన్షన్ ఏంటంటే పది మందికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎంపీ గారు కూడా ఆల్రెడీ మీకు చెప్పుంటారు గత ఎలక్షన్ అప్పుడు లోడింగ్ అన్లోడింగ్ ఇక్కడ రైల్వే స్టేషన్ చెప్పారు. దానిపైన కూడా ఎంపీ గారు లెటర్ ఇవ్వడం జరిగింది. వాటిని కూడా గుంతకల్ గేమ్ క్రాఫ్ట్ వాళ్ళతో కూడా మాట్లాడటం జరుగుతూ ఉంది. వారితో తొందరలో కూడా ఒక వన్ మంత్లో ఒక మీటింగ్ ఉంటుంది. అది కూడా ఎంత తొందరగా ఫాస్ట్ చేయాలో అంత ఫాస్ట్ కూడా చేస్తాము. ఈ ఎక్కడ కానీ డెవలప్మెంట్ తప్పించి వేరే ఉద్దేశం లేకుండా నేను ఎక్కడైనా చిన్న చిన్న జరగచ్చు, జరిగితే నా దృష్టి తీసుకురండి, నేను వాటిని పరిష్కరిస్తా. ఎవరు రెచ్చగొట్టినట్టు వాళ్ళు రెచ్చగొట్టే మాటలు వింటే మనం డెవలప్ నిలిచిపోతుంది. డెవలప్మెంట్ నిలిచిందంటే ఎక్కడున్న చోట అక్కడే ఉండిపోతే మండలం పోదు, మనం అక్కడే ఉండిపోతాం. గత పది సంవత్సరాల నుంచి ఏ విధంగా డెవలప్ నిలిచిందో అది లేకుండా మనందరూ ముందుకు పోవాలని కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా ఎంపీపీ గారు కూడా కొన్ని సమస్యలు చెప్పారు, జెడ్పీటీసీ గారు కూడా కొన్ని సమస్యలు లాస్ట్ మంత్ కూడా చెప్పారు. వాటన్నిటిని కూడా నేను కూర్చొని మాట్లాడి ఒక టూ త్రీ డేస్లో పర్సనల్గా వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడి ఏం సమస్యలు ఉందో వాటన్నిటి కూడా మండలంలో పరిష్కరించేసి కూడా తీసుకురాను కూడా టుడే ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా పోలీస్ అధికారి గారికి చిన్న విన్నపం సార్, ఈ గంజాయి అనేది చాలా ఎక్కువ ఉంది సార్, దానివల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. దీంతో పాటు పక్క రాష్ట్రాల నుంచి ఈ లిక్కర్ సెకండ్స్ తెచ్చి బెల్ట్ షాపుల ద్వారా ఎక్కువ అమ్ముతున్నారు సార్, దాన్ని కంట్రోల్ చేయండి. అది కంట్రోల్ చేయనంత చేయనంత వరకు మనం ఇదే ప్రాబ్లం పడుతూ ఉంటుంది. ఎందుకంటే డబ్బు అనేది ఇమీడియట్గా వస్తుంది కాబట్టి దీనివల్ల జరుగుతుంది. పక్క రాష్ట్రాల నుంచి వచ్చే ఈ లిక్కర్ని కానీ కంట్రోల్ చేసి ఈ గంజాయిని కానీ కంట్రోల్ చేస్తే మన hundred percent law and order బాగుంటుంది, మనందరూ బాగుంటుందని కూడా తెలియజేసుకుంటూ ఈ సంబంధించినటువంటి అధికారులందరూ కూడా చిన్న విన్నపం, ఈ వర్షాకాలంలో ఆర్డబ్ల్యూఎస్ కానీ సెక్రటరీలు కానీ పంచాయతీరాజ్ కానీ ఎక్కడెక్కడ ఉంటే వాటన్నిటిని కూడా మనం క్లియర్ చేసుకునే కాలువలన్నింటినీ క్లియర్ చేసుకుంటాం, బాగుంటుందని తెలియజేసుకుంటున్నా. ఎంపీడీఓ గారు కూడా ఒక విన్నపం, ఇప్పుడు మన ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు చెప్పిన విధంగా ఎక్కడెక్కడ వాటర్ ట్యాంకులో మనం క్లోరిన్ ట్యాబ్లెట్ వేయాల్సి వస్తుంది చూసుకొని ఆ మీటర్ కూడా చెక్ చేసుకొని ప్రతి ఒక్క చోట పదహైదు రోజులకు ఒకసారి వేస్తే బాగుంటుంది. దాంతోపాటు ఒక నెల ముందేమో మనం అనుకున్నాం ట్యాంక్స్ క్లీన్ చేయించాలని, క్లీన్ చేసినారా లేదా కనుక్కోండి. క్లీన్ చేయకపోతే యుద్ధ ప్రాతిపదికన అది క్లీన్ చేసి వాటన్నిటి కూడా ఈ క్లోరిన్ ట్యాబ్లెట్స్ పదిహేను రోజులు కలిసి చిన్న మీటర్ ఇస్తారు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఏదో మీటర్, దాన్ని వేసి చెక్ చేసుకుంటే మీకు మండలంలో ఒక నాలుగైదు కొనుక్కుంటే సరిపోతుంది. వేసి చెక్ చేసుకుంటే ఈజీ అవుతుంది.
దాన్ని చేయాలని కూడా ఎంపీడీఓ గారికి కూడా చెప్తున్నా. అదేవిధంగా ఎంఆర్ఓ గారు కొత్తగా వచ్చారు, ఆయన కూడా అనుబంధం రావాలంటే ఇంకా వన్ వీక్ టెన్ డేస్ పడుతుంది కాబట్టి దాని పక్కన ఉన్నటువంటి అధికారులు కూడా ఆయన దృష్టిని చూసి చేయాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ప్రతి
ఎంతో పోరాటం చేసి కొద్దిగా బాధలు అది తగిలినప్పటికీ తిరిగి భ్రమరంగా అవతరించి అది సంతోషపడుతుంది. ఆ విధంగా ఎన్నో పోరాటాల నడుమ మన గౌరవ శాసనసభ్యులు శాసనసభ సభ్యునిగా మనకు ప్రమాణ స్వీకారం చేసి ఆసీనులు అవ్వడం జరిగింది. మరి బంగారానికి సువాసన అబ్బినట్టు ఆయన సతీమణి కూడా ఇద్దరు చేసిన పోరాటం వల్ల వాళ్ళ కాంబినేషన్లో ఈ శాసనసభ్యత్వం తీసుకున్న మన నాని అన్న గారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తుంటున్నాను. మరి అదేవిధంగా ఏదైతే కారణంతో మనందరం ఒకరికొకరు పరస్పరం సహకరించుకొని మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ జిల్లాలోనే పాకాల మండలాన్ని నెంబర్ వన్ స్థాయిలో పెట్టాల్సిందిగా అందుకు అందరూ సహకరించవలసిందిగా కోరుకుంటూ, అందులోనే ఈ ఈ పాకాల మండలం అనేది మన గౌరవ శాసనసభ్యుల వారికి సొంత మండలం అన్న, మీ సహకార సహకారాలు ఉంటే మేము మండలాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం గలుగుతామన్నా. మరి అందరికీ పరస్పరం సహకార సహకారాలు అందించుకుంటూ ఒక సామాజిక భద్రతలో కానీ విద్యా వైద్య అంశాల్లో కానీ ప్రతి ఒక్క విషయంలోనూ మన పాకాల మండలాన్ని జిల్లాలోని ఉన్నత స్థాయిలో పెట్టవలసిందిగా అందరినీ కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో పోరాటం చేసి కొద్దిగా బాధలు అది తగిలినప్పటికీ తిరిగి భ్రమరంగా అవతరించి అది సంతోషపడుతుంది. ఆ విధంగా ఎన్నో పోరాటాల నడుమ మన గౌరవ శాసనసభ్యులు శాసనసభ సభ్యునిగా మనకు ప్రమాణ స్వీకారం చేసి ఆసీనులు అవ్వడం జరిగింది. మరి బంగారానికి సువాసన అబ్బినట్టు ఆయన సతీమణి కూడా ఇద్దరు చేసిన పోరాటం వల్ల వాళ్ళ కాంబినేషన్లో ఈ శాసనసభ్యత్వం తీసుకున్న మన నాని అన్న గారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తుంటున్నాను. మరి అదేవిధంగా ఏదైతే కారణంతో మనందరం ఒకరికొకరు పరస్పరం సహకరించుకొని మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ జిల్లాలోనే పాకాల మండలాన్ని నెంబర్ వన్ స్థాయిలో పెట్టాల్సిందిగా అందుకు అందరూ సహకరించవలసిందిగా కోరుకుంటూ, అందులోనే ఈ ఈ పాకాల మండలం అనేది మన గౌరవ శాసనసభ్యుల వారికి సొంత మండలం అన్న, మీ సహకార సహకారాలు ఉంటే మేము మండలాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం గలుగుతామన్నా. మరి అందరికీ పరస్పరం సహకార సహకారాలు అందించుకుంటూ ఒక సామాజిక భద్రతలో కానీ విద్య, వైద్య అంశాల్లో కానీ ప్రతి ఒక్క విషయంలోనూ మన పాకాల మండలాన్ని జిల్లాలోని ఉన్నత స్థాయిలో పెట్టవలసిందిగా అందరినీ కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.